జనరల్‌గా ఏంటి నీ డే లైఫ్ రొటీను?
నాకా టీటీపీ అక్క, తినాలి పండాలి మొత్తం అవే నావి.
<laughs> అదే చెప్పు ఒకసారి నీ డైలీ రొటీన్ ఏంటో చెప్పు.
నేనాక రోజు వంద రూపాయలు పెట్రోల్ వేసుకుంటా, వీడియోలో పోతా, వీడియో వీడియో తీయనీకి పోతా, వీడియో తీసి ఇంటర్నెట్ మమ్మీ వస్తుంది వన్ ఓ క్లాక్, తింటా తింటా కొంచెంసేపు పండుకుంటా, లేస్తా, ఎడిట్ పెట్టుకుంటా, అది టైమింగ్ పెట్టి వదిలేస్తా.
హ్మ్. హ్మ్. ఏడికి పోతావు? ఆ! హ్మ్. హ్మ్. అంతే ఇంగ. ఎర్లీ మార్నింగ్ లేవా ఇగ?
ఎర్లీ మార్నింగ్ అంటే నైన్ ఓ క్లాక్కే లేస్తా అక్క. అదే ఎర్లీ నాకు ఎర్లీ మార్నింగ్ అదే నాకు.
నైన్‌కి లేచి నైన్‌కి లేచి బండిలో పెట్రోల్ కట్టించుకొని ఒక వీడియో తీసుకొని నువ్వే వచ్చేస్తావు అనమాట. నువ్వే పోస్ట్ చేసుకుంటావు. ఎడిటింగ్ ఎక్కడ నేర్చుకున్నావు మరి?
నేనే నేర్చుకున్నా అక్క.
ఎక్కడ?
ఎక్కడంటే
అంటే ఫోన్‌లోనా? ఎవరైనా నేర్పించిర్రా?
లేదు నాకు అవును అయిపోయలేక నేనే చూసుకున్నా యూట్యూబ్లో సెర్చ్ చేసిన టూ టైమ్స్ ఏమో చూసిన.
ఆ! హ్మ్. అదేదో చదువుకునేదాన్ని కూడా సెర్చ్ చేస్తే మంచిగా చదువుకోవచ్చు కదా! హ్మ్. చెప్పు.
అక్క చూసుకున్నా.
నీ కామెంట్లు చూసుకున్నావా? బ్యాడ్ కామెంట్ల మీద ఒపీనియన్ ఏంటి?
ఎంతైనా పెట్టుకున్నా, నా ముంగటైతే చెప్తారు కదా, ఏంటంటే అది ఫేక్ ఐడీలతో వెళ్తారు కామెంట్లలో.
హ్మ్. హ్మ్. మీది ఏ ఊరు ప్రాపర్ ఇక్కడేనా?
మా ఫలక్నుమా ఓల్డ్ సిటీ అక్క.
Whole city. Whole city వాళ్ళు అందరు ఇట్లనే ఉంటారా?
ఓల్డ్ సిటీ అలా ఎందుకుంటారు అక్క అట్లా?
ఏమో మరి పిల్లలందరూ ఇట్లా చదువుకోకుండా పాడైపోతే మరి చూస్తూనే ఉన్నావు.
ఇద్దరు ముగ్గురు ఉంటారా అక్క, అందరు ఉంటారా?
మరి నువ్వు చదువుకోవట్లేవు కదా!
నాది అయిపోయింది అక్క, నా లైఫ్ రొటీన్ అయిపోయింది, ఇక వదిలేసేయాలి నీ లైఫ్. నీ లైఫ్ ఎట్లనే
ఇప్పుడు నిన్ను చూసి మీ తమ్ముడు ఏం నేర్చుకుంటాడు? మీ తమ్ముడిని చూసి ఇంకో తమ్ముడు ఏం నేర్చుకుంటాడు? చెప్పు.
నేర్చుకు ఏమో అక్క, నా చూసి నేర్చుకుంటారని చాలామంది చెప్పారు, కానీ నేను వాళ్ళకి అట్లా తయారు చేయను కాక
హ్మ్. ఏం చెప్తావు మరి మీ తమ్ముళ్ళకి?
అట్లా చేయకుర్రా అంట,
హ్మ్. అంటే వాళ్ళు ఆగుతారా?
ఆగిపోతారు. మా మాట చేసి ఓడాక.
మరి ఇప్పుడు నేను కూడా ఒక అక్క లెక్క చెప్తున్నా. మంచిగా చదువుకొని జాబ్ చేసుకోవచ్చు కదా!
ఓకే అక్క, నువ్వు చెప్పినావా అక్క, నీ మాట చేయకుండా నేను చదివి నీకు అన్నీ పెడతా, నీకు వీడియోస్ పెడతా, ఓకేనా?
హ్మ్. అమ్మో! <laughs>
అక్క నేను IT చేసుకుంటా, మళ్ళీ కంటిన్యూ చేసుకుంటా చేసుకుంటా.
ఆ!
మీరు చెప్పిరే అక్క, మా అక్క లేక అన్నారు, నాకైతే అక్క లేరు, అక్క ఉండే మా పెద్ద కూతురుని మ్యారేజ్ అయిపోయింది, ఆమె చెప్తుండే మాకు.
చేసుకుంటా ఆ! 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 ఆ!
ఇప్పుడు మీరే అనుకుంటున్నా అక్క, సరే నేను పోయి చదువుతా.
నిజంగా నువ్వు నా తమ్ముడు అయితే ఇయన్నీ ఏసుకొని తిరుగుతున్నావు కాబట్టి పొట్టు పట్టు కొడదును. నువ్వు చదువుకోరా, చదువుకో, చదువుకో, చదువుకో అని చెప్పేసి.
కొట్టండి అక్క.
నిజంగా.
నాకైతే అక్క లేదు అక్క, రెస్పాండ్ అయినా మీరు చూసుకోవాలి ఇక. సరే ఓకే డన్, ఓకే డన్ అక్క, నేను చదువుతా చదువుతా.
చదువుతావు కదా! అక్క నన్ను పాకెట్ మనీ అడగకే రేపటి నుంచి.
ఏ లే అక్క, అవన్నీ అవన్నీ పెట్టుకున్నాక నేను పాకెట్ మనీ గికెట్ మనీ.
<laughs> ఆ! సో, ఇదనమాట మొత్తానికి. <sighs> ఇన్‌స్టాగ్రామ్ స్పెల్లింగ్ చెప్పవా లాస్ట్?
ఐఎన్ఎస్టీ జిఆర్ఏఎం.
అమ్మా! ఇదొక్కటి గుర్తు వచ్చింది బానే. ఓకే.
అదే కానీ అక్క నాకు వస్తుంది, నేను కావాలని చెప్పాలి అక్క, ఏమనుకోకని.
మరి అక్క స్పెల్లింగ్ ఎందుకు చెప్పలేదు? అక్క స్పెల్లింగ్ ఎందుకు చెప్పలేదు?
అక్క ఎట్లా చెప్పాలి అక్క?
నీది ఐఫోనా?
ఐఫోన్ ఇంట్లో ఉంది అక్క, సిక్స్
ఆహా! ఇది వేరే ఫోనా?
ఆండ్రాయిడ్ జస్ట్.
ఎవరు కొనిస్తున్నారు నీకు ఈ ఫోన్‌లన్నీ? ఎవరు కొనిస్తున్నారు?
ఎవరు కనిపిస్తున్నా అంటే అక్క నేను ఇప్పుడు అయిపోయినా అక్క, మా అమ్మ నాకన్నా ఉండే నాకు.
హ్మ్.
గర్ల్ ఫ్రెండ్స్కి ఖర్చు పెడతావా బాగా?
చే నేను గర్ల్ ఫ్రెండే పెట్టుకున్నా అంటే గర్ల్ ఫ్రెండ్ వాళ్ళే ఖర్చు పెట్టాలి మనకి.
ఇన్ని బెనిఫిట్లు నీ దగ్గర ఉండాలంటే ఇన్ని చేయాలి నీకు.
ఉండాలిగా.
ఇంకా నయం కాళ్ళు నొక్కమనట్లేదు.
ఉండాలి మా అరే ఎందుకొకరు అక్క అది బి చేపియాలి ఎందుకు వాళ్ళ.
నీకు ఇన్స్టాలో చాలా మంది రీల్స్ చేస్తారు కదా, ఎవరిష్టం వాళ్ళలో?
నాకాక ఎవరు రీల్ అని చెప్పాలక్క?
బాగా నువ్వు ఎవరి ఫాలో అవుతావు, ఎవరి నచ్చుతాయి అంటున్నా.
గర్ల్స్వా బాయ్స్వా?
ఇద్దరు ఎవరి అయితే
బాయ్స్ అంటే నాకు వాంటెడ్ ఎయిటీన్ అని ఉంటుంది అక్క. ఆయన అన్న మస్తు చేస్తాడు వీళ్ళు, మస్తు అనిపిస్తుంది నాకు ఆమె వీడియోస్.
వాంటెడ్ ఎయిటీన్ గర్లా బాయా?
బాయ్ మస్తు అనిపిస్తుంది అని చెప్తున్నా అక్క.
అందుకే అడుగుతున్నా గర్లా బాయ్ అని.
బాయ్ మస్తు ఉంటాయి.
బాయేనా? ఆహా. నీకు ఏ టైప్ ఆఫ్ డైలాగులు ఇష్టమా, దమ్కి ఇవ్వడం ఇష్టమా, సాంగ్స్ చేయడం ఇష్టమా?
నాకు అక్క లవ్ సాంగ్స్ చేస్తాను నేను,
లవ్ సాంగ్స్ ఎందుకని మరి?
మంచి అనిపిస్తాయి అక్క.
ఏంది బ్రో నన్ను ఆగం చేస్తున్నావు ఇలా?
మీరు ఆగం అయిపోతారు అక్క, నేను ఆగం ఎందుకు చేస్తున్నా?
ట్వంటీ ఇయర్స్కి లవ్ సాంగ్స్ అంటావు, కొట్లాటలు అంటావు, ధమ్కీలు అంటావు, ఇవన్నీ డైజెస్ట్ చేసుకోవడానికి నాకు కడుపులో అయితలేదు.
అవునా? చూశాక వాంటింగ్ చేయగల.
అదే అయితే అట్టుంది. ఫైనల్గా నువ్వు ఒక్క పాట పాడితే మనం ఇంటర్వ్యూ క్లోజ్ చేద్దాం ఇక.
ఏ పాట పాడాలా
ఏదైనా వాడు, ఒక మంచి పాట నా కోసం.
మీకోసం?
మంచి వాయిస్ ఉంది కాబట్టి పాడు,
అక్క నాకు సాంగ్స్ రావక్క.
చూసుకుంటూ వాడు, లిరిక్స్ తీసుకొని పాడు.
ఓకే దాన్ని ఫోన్ ఇస్తే చూస్తా. నాకు
రాదా? సరే టేబుల్ చెప్పు.
సరే సరే పాడతారు.
పాడు.
ఏ టేబుల్ చెప్పాలక్క? టేబుల్ చెప్పేస్తా పోనీ.
పదమూడు ఎక్కని చెప్పు. థర్టీన్త్
థర్టీన్తా
థర్టీన్త్ టేబుల్
అక్క? నేను అన్నీ మర్చిపోయినాక టేబుల్స్. సరే అక్క పాట పాడతా.
చెప్పు.
సరే పాడాలా?
అది అది బంద్ చేయాలి.
బంద్ చేసినాక.
పాడు.
నిజంగా నేనేనా నే వింతలు చూస్తున్నా, ఇదంతా ప్రేమేనా? చాలా మీరు
నేను విని ఫీల్ అవుతున్నా, పాడు పాడు.
అయిపోయింది అక్క చాలా, నాకు రాదు సాంగ్స్, అర్థం చేసుకున్నాక.
నీ సంగతి చెప్తా, ఫలక్నామా వచ్చేసి నీ సంగతి చెప్తా, ఇట్లా కాదు కానీ. సో ఫైనల్గా ఇదనమాట. ఏమైనా చెప్పాలనుకుంటున్నావా నీ ఫాలోవర్స్కి?
బాయ్ నాకు మంచి సపోర్ట్ చేస్తారు అక్క, అట్లనే సపోర్ట్ చేయరు బాయ్. ఇంకా
అట్లనే సపోర్ట్ చేయరు బాయ్. ఈ చెవు కూడా కుట్టించుకుంటా, ఈ చెయ్యికి ఒక టాటూ వేయించుకుంటా, మీరు అట్లనే సపోర్ట్ చేయరు బాయ్. నేను అమ్మాయిలు నెంబర్ తిరుగుతా, ఇన్స్టా రీల్స్ తీస్తా
నేను ఏ నాకు తెలుసు, వాళ్ళకి తెలుసు అక్క నేను ఏందో, వాళ్ళకి తెలుసు నేను ఎట్లా అమ్మాయిలు గిమ్మాయిలని పెట్టుకొని తిరిగానని.
తెలుసా?
నేను ఎట్లాంటి వాళ్ళకి వాళ్ళకి తెలుసు.
ఎట్లాంటి పర్సన్వి
ఎట్లాంటి మనిషి ఏమైనా అబద్ధం ముంగట్టుంటా నేను ఉంటా.
ఉంటావా? అట్లనే కొడుతున్నావు, అట్లనే కొడుతున్నావు అంటున్నా నేను, ఏమన్నట్లే, అట్లనే కొడుతున్నావు, అపదశ ముంగటుంటా అనే చెప్తున్నా నేను కూడా.
అరే ఆహా అట్లనా?
స్మార్ట్ బాయ్వి, కిడ్డోవి, నీకు అసలు ఏం తెలియదు, చిన్న పిల్లోడివి, కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు.
Thank you thank you అక్క. Thank you అక్క. Thank you అక్క. అయ్యా నేను పెద్ద మాటలు మాట్లాడలేక.
నీకు రౌడీజం ఇష్టమా, రాజకీయం ఇష్టమా?
నాకా ఇక ఏం చెప్పాలక్క నీకు?
ఉమ్.
ఓకే అక్క, నాకు రౌడీస్ అంటేనే ఇష్టం.
ఎందుకు?
ఎందుకంటే
ఎందుకు రౌడీస్ అంటే ఇష్టం?
అరే వన్ ఉండే అక్క చికెన్ సెంటర్ అయిపోయింది రిలేషన్.
ఉమ్.
మా అన్నకి రౌడీ రౌడీ అనుకుంటా రౌడీ చేసేసారు.
ఎవరు మీ అన్న?
అన్న ఇట్లనే పరిచయం అయిండు.
ఆ. ఎవరు ఏ అన్న?
శ్రీకాంత్ అన్న తెలియదా? శ్రీకాంత్ సెంటర్ అన్న.
ఆహా, ఎందుకు ఏమైంది ఆయనకి?
ఏమైందంటే
అంటే రౌడీ అన్న అంటున్నా.
ఇక రౌడీ అనుకుంటా రౌడీ చేసేసారు అక్క ఆయనని.
ఆహా, ఏం చేస్తాడాయన?
ఉమ్, చాలా చాలా మంచి అక్క ఆయన.
ఆ.
ఆయనకు యాక్సిడెంట్ అయింది ఇట్లనే.
పాపం, అందుకు రౌడీలు ఇష్టం అంటున్నాను.
అన్నకు రౌడీ అనుకుంటా ఇక అన్నారా ఏం చేశారు అక్క?
అసలు రౌడీలు ఏమేం చేస్తారు చెప్పు? ఉమ్. రౌడీలు అంటే ఇప్పుడు రౌడీ, ఇప్పుడు నేను యాంకర్ కాబట్టి ఇంటర్వ్యూలు చేయాలి.
ఆ, ఒకవేళ నేను రాజకం అంటే అక్క ఏమేమి అడుగుతారు అక్క రాజకం అంటే?
ఫస్ట్ పొలిటికల్ స్పెల్లింగ్ అడుగుతా. చెప్పు.
పిఓఎల్ఐ పిఓసిఐ పిఓఎల్ఐ సిటిఐఎల్ రైటే?
తప్పు తప్పు.
అరే పిఓసిఐ పిఓ పిఓసిఐటిఏఎల్ పొలిటికల్.
పొలిటికల్.
పిఓఎల్ఐటిఏసిఎల్ పొలిటికల్. పిఓఎల్ఐసిఏటిఎల్.
ఏమో అవన్నీ స్పెల్లింగ్లు చూసాను, నా స్పెల్లింగ్లు డ్రిన్ డింగ్ అని తిరుగుతున్నాయి.
అంతేనా అక్క?
సో ఫైనల్గా ఇదనమాట. ఫస్ట్ చదువుకో, జాబ్ చేయి, ఆ తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
ఓకే అక్క, మీరు చెప్పారు అక్క. చేస్తా.
ఈసారి మళ్ళీ నేను ఫలక్నుమా వచ్చేసరికి నువ్వు జాబ్ చేస్తూ బిజీగా ఉండాలి.
బిజీ ఉండాలి అక్క, అది చెప్తా.
ఆ, అంతే కదా?
ఓకే ఓకే అక్క,
ఓకేనా? ఓకే డన్ మరి. బాయ్, see you, Tata.
బాయ్ అక్క, Bye bye.
<laughs>